Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
అరే అయితే నీవు భలే వీరుడవే, లోకమంతా నీకు జడిసి పోవునులే.
నిరంతరం జ్ఞానాన్వేషణ జరిపే ఉత్తమాభిరుచి గల జ్యోతిష్య అభిమానులకు షడ్రుచులతో కూడిన విందు భోజనం లాంటిది ఈ శుభయోగ జాతకం. ఇంతకంటే ఈ వీడియోకు ఉపోద్ఘాతం అవసరం లేదు. నేను డైరెక్ట్గా అసలు విషయంలోకి వస్తున్నాను. పదకొండు సంవత్సరములు నిండిన బాలుని జన్మకాల జాతక చక్రం ఇది. జ్ఞానాభివృద్ధికి ఉపకరించే కార్తీక మాసంలో జననం. ఈ అంశాన్ని ధృవపరుస్తూ జ్ఞానకారకుడు గురువు జన్మలగ్నంలోనే ఉన్నాడు. గురువారం అర్ధరాత్రి పన్నెండు దాటాక, అంటే తెల్లవారితే శుక్రవారం జన్మ సమయమైనందున జాతకునిపై వారాధిపతులు సహజ శుభులైన గురు శుక్రుల ప్రభావం బలంగా ఉంటుంది. ఈ అంశమును బలపరుస్తూ జాతకంలో గురు శుక్రుల బలమైన స్థితి, గురువు జన్మలగ్నములో ఉచ్చస్థితి, శుక్రుడు చతుర్థ భావంలో స్వక్షేత్ర స్థితి. జన్మతిథి శుక్లపక్ష అష్టమి తిథి అయినందున చంద్రుడు పూర్ణచంద్రుడు శుభుడు. అందున స్వనక్షత్రము శ్రవణంపై స్థితి అత్యంత శుభం. అష్టమ తిథికి రుద్రుడు అధిపతిగా శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇది జయతిథి. నిరంతర సవాళ్లు, సంఘర్షణ, భావోద్వేగాలు, తద్వారా జ్ఞానాభివృద్ధి, పోరాట పటిమ, అందునుండి రూపాంతర పరివర్తన, ఆకస్మిక అభివృద్ధి, విజయాలు ఈ తిథికి ప్రత్యేకతలు. ఆకస్మిక అనారోగ్యాల గురించి ప్రాముఖ్యత ఇవ్వనవసరం లేదు. విజయాలను ధ్రువపరిచే విధంగా క్రీడలకు, పోలీసు, మిలిటరీ, అటవీ శాఖ, రాజకీయాలు లాంటి ఉన్నత వృత్తి విజయాలకు ఉపకరించే మూడు, ఆరు, పది, పదకొండు ఉపచయ స్థానాలతో పాటు కేంద్ర కోణాలు కూడా బలంగా ఉన్నాయి. అంతేకాదు, లగ్నాధిపతి చంద్రుడు కర్మకు, క్రమశిక్షణకు, కఠోర శ్రమకు, ఓర్పుకు కారకుడైన శనికి చెందిన మకరంలో స్థితి. ఇది భూతత్వరాశి. చంద్రుడు స్వీయ నక్షత్రమైన శ్రవణం మీద స్థితి అత్యంత శుభప్రదం. లగ్నాధిపతి చంద్రుడు లగ్నంపై దృష్టి మరింత శుభప్రదం.
జన్మలగ్నములో భాగ్యాధిపతి గురువు ఉచ్చస్థితి, విక్రమభావములో విక్రమాధిపతి బుధుడు ఉచ్చస్థితి. రాహువుకు ఉపచయం ఉపకరిస్తుంది. కన్యారాశి స్వక్షేత్రం కావున రాహువు విక్రమభావమైన మూడవ భావములో స్వక్షేత్రమైన కన్యారాశిలో విక్రమాధిపతి మిత్రుడైన ఉచ్చబుధునితో చేరిక అత్యంత యోగప్రదం. చతుర్థ భావములో చతుర్థాధిపతి శుక్రుని స్వక్షేత్ర స్థితి, సప్తమాధిపతి శని చతుర్థములో ఉచ్చస్థితి, లగ్నాధిపతి చంద్రుడు లగ్నంపై శుభదృష్టి. కర్కాటక లగ్నానికి యోగకారకుడైన పంచమ రాజ్యాధిపతి కుజుడు మిత్రక్షేత్రమైన గురుని ఇల్లు ధనస్సు ఆరవ భావములో స్థితి యోగప్రదం. నవగ్రహాలలో ఆరు గ్రహాలు కేంద్ర కోణాలలో స్థితి నుండి ఉండటం అత్యంత సానుకూల అంశం. బుధరాహువులు విక్రమభావములో మరియు యోగకారకుడు కుజుడు షష్ఠభావములో ఉండటం కూడా సానుకూలమే. రవికి తులారాశి నీచస్థానమైనప్పటికీ ఇక్కడ నీచభంగం జరిగింది. ఈ జాతక చక్రంలో అనేక శుభయోగాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది హంసయోగము. గురువు జన్మలగ్నమందుండి ఉచ్చి పొందినందున ఈ యోగము ఏర్పడినది. ఈ యోగమునందు జన్మించిన వారు ఉత్తమ గుణములు, పరోపకార బుద్ధి, జనాకర్షణ, విద్యా వివేకములు, ధనము, కీర్తి, వృత్తి విజయాలు, జ్ఞానము, దైవభక్తి, పితృభక్తి, గురుభక్తి, ధార్మిక ప్రవర్తన, వేదాంతము, మొత్తం మీద వీటన్నింటితో పుట్టుకతోనే అదృష్ట జాతకుడని చెప్పాలి. మరి ఒక యోగం గజకేసరి యోగం. ఇది చంద్రుని నుండి అనగా చంద్రలగ్నం నుండి కేంద్రములలో గురువు స్థితి నుండి ఉన్న ఏర్పడే శుభయోగము. మరీ ముఖ్యంగా ఇక్కడ చంద్రగురులు సమసప్తక స్థితి మరియు గురువు ఉచ్చ స్థితి అయినందువలన, అంతేగాక శుక్లపక్ష చంద్రుడు అయినందువలన ఇది శ్రేష్టమైన గజకేసరి యోగంగా గుర్తించాలి. ఈ యోగమున జన్మించిన వారు అనేక శుభ ఫలితములు పొందగలరు. గజము అనగా ఏనుగు, కేసరి అనగా సింహము. ఇవి మిక్కిలి బలమైనవి కావున ఈ యోగం కూడా అంతే బలమైనదని విపులార్థం. తర్వాత నీచభంగ రాజయోగం. ఒక గ్రహము నీచులో ఉన్నచో ఆ రాశి యొక్క అధిపతి జన్మలగ్న మరియు చంద్రలగ్నముల నుండి కేంద్రములలో ఉన్నచో ఆ గ్రహమునకు నీచిపోయి నీచభంగ రాజయోగము పట్టును. రవికి తుల నీచ స్థితి. తులకు అధిపతి శుక్రుడు అటు లగ్నము నుండి ఇటు చంద్రలగ్నము నుండి కేంద్రములో ఉన్నందున ఇది నీచభంగ రాజయోగము. ఈ జాతకములో మరి ఒక యోగం మాలవ్య యోగం.
జన్మలగ్నము లగాయితు శుక్రుడు కేంద్రములలో ఉండి అది స్వక్షేత్రమైనచో అది మాలవ్య యోగం. ధనకనక వస్తువాహన గృహ స్వర్ణాభరణ శయ్యా సౌఖ్యములు, సంగీత సాహిత్యాభిరుచులు, ఉన్నత వృత్తి ఉద్యోగాలు, అందమైన భార్య, అన్ని విధముల భోగభాగ్యములు ఫలితములుగా చెప్పబడినవి. ఈ జాతకంలో శుక్రుడు స్వక్షేత్రములో చతుర్థ కేంద్ర స్థితి. మరి ఒక శుభయోగం శశియోగం. ఇది జన్మలగ్నము నుండి కేంద్రస్థానములలో శని ఉచ్చస్థితి పొందిన ఈ యోగం ఏర్పడును. ఈ జాతకంలో శని చతుర్థ కేంద్రములో ఉచ్చస్థితి పొంది ఉన్నాడు. శని చతుర్థములో ఉచ్చనొందిన జనాదరణ హెచ్చుగా ఉంటుంది. విశేష ధన సంపాదన, ఉన్నత వృత్తి ఉద్యోగములు, భోగభాగ్యములు ఫలితములుగా చెప్పబడి ఉన్నాయి. మొత్తం మీద గ్రహములన్నీ ఉచ్చ స్వక్షేత్ర మిత్రక్షేత్రములలో ఉండుట గమనించవలసిన అత్యంత శుభయోగము. ఇప్పుడు జన్మలగ్నము నుండి, చంద్రలగ్నము నుండి, రవిలగ్నము నుండి యోగకారక గ్రహములను శుభులను పరిశీలన చేద్దాం. జన్మలగ్నము కర్కాటకము, కుజుడు యోగకారకుడు. దశమాధిపతి షష్ఠభావములో ఉన్నందున న్యాయశాఖ, జైళ్ళు, హాస్పిటల్సు, క్రీడలు మొదలైన రంగాలలో రాణించే అవకాశం ఉంది. పైగా కుజుడున్న ఆరవ ఇల్లు గురుక్షేత్రం. గురువు ఈ లగ్నానికి షష్ఠ భాగ్యాధిపతిగా శుభుడు. ఆరవ భావాధిపతి లగ్నములో ఉచ్చస్థితి వలన పైన చెప్పిన రంగాలలో విజయం సాధించగల ఉన్నత స్థితి ఫలితంగా చెప్పాలి. షష్ఠభావములో ఉన్న కుజుడు తన ఎనిమిదవ విశేష దృష్టితో లగ్నములో గల షష్ఠాధిపతిని వీక్షిస్తున్నాడు. గురుకుజులు భాగ్య రాజ్యాధిపతులుగా గుర్తించండి. భాగ్యభావంపై రాజ్యభావాధిపతి అనగా దశమాధిపతి కుజుని నాలుగవ దృష్టి, భాగ్యాధిపతి గురుని తొమ్మిదవ దృష్టి ఉండుట వలన ఇది ఒక రాజయోగం. సహజ శుభుడు, ఆధిపత్య శుభుడైన గురువు లగ్నములో ఉండటమే అత్యంత శుభప్రదం. ఎవరి జాతకంలోనైనా భాగ్యభావాన్ని దేవాలయంగా, భాగ్యాధిపతిని దేవుడిగా భావించాలి. అంతటి దేవుడు బృహస్పతి లగ్నంలో ఉండి పంచమ భాగ్యభావములపై దృష్టి ఉండుట వలన అత్యంత శుభప్రదం. కర్కాటక లగ్నానికి చతుర్థ కేంద్రంలో ధన చతుర్థ సప్తమ కేంద్రాధిపతుల కలయిక నీచభంగ, శాఖయోగ, మాలవ్య యోగం సంయుక్త ఫలితం చెప్పనవసరం లేదు, అత్యంత శుభప్రదం. సప్తమ కేంద్రంలో చంద్రుని స్థితి వలన జీవిత భాగస్వామి అందంగా ఉంటుందని చెప్పాలి. లగ్నాధిపతి చంద్రునిపై గురుని శుభదృష్టి మరియు లగ్నంలోనే గురువు ఉచ్చస్థితి ఇది లగ్న బలాన్ని తెలియజేస్తుంది. విక్రమ భావములో బుధరాహువుల కలయిక వలన పట్టుదల, సమర్థత, శ్రద్ధ, ధైర్య సాహస పరాక్రమాలు, జనసహకారం, భాష, భావ వ్యక్తీకరణ మరియు విజయం కోసం పోరాట పటిమ జాతకంలో పుష్కలంగా ఉన్నాయని చెప్పాలి. చంద్రలగ్నము నుండి పరిశీలిస్తే పంచమ రాజ్యాధిపతిగా శుక్రుడు యోగకారకుడు, లగ్న ధనాధిపతి శని శుభుడు, దశమ భావంలో శని ఉచ్చ, యోగకారకుడైన శుక్రునితో కలయిక. రవికి అష్టమాధిపత్య దోషం లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మకర లగ్నానికి రవి తటస్థుడు, పాపి కాదు. శని శుక్ర బుధులు శుభులు. భాగ్యాధిపతి బుధుడు స్వక్షేత్రమైన భాగ్యకోణంలో ఉచ్చ. విక్రమాధిపతి గురువు సప్తమ కేంద్రములో ఉచ్చ. లగ్న ధనాధిపతి శని దశమములో ఉచ్చ. దశమాధిపతి స్వక్షేత్ర స్థితి. అంటే భాగ్య రాజ్యాధిపతులైన బుధ శుక్రులు భాగ్యరాజ్య భావాలలో ఉన్నందున రాజయోగం. రవి లగ్నం తులాలగ్నమైంది. చతుర్థ పంచమాధిపతి శని యోగకారకుడు. లగ్నాధిపతి శుక్రుడు, చతుర్థ పంచమాధిపతి శని, లాభాధిపతి రవి లగ్నములో కలయిక. ఇదియును రాజయోగమే. దశమ భావమైన కర్కాటకంలో గురువు ఉచ్చస్థితి, దశమాధిపతి చతుర్థ కేంద్ర స్థితి యోగదాయకమే. జన్మలగ్న, చంద్రలగ్న, రవి లగ్నముల నుండి పరిశీలించితే విక్రమ షష్ఠ భావాలు, లగ్న చతుర్థ సప్తమ దశమ భావాలు మరియు పంచమ భాగ్యభావాలు, వెరసి కేంద్ర కోణాలు అన్ని బలంగా ఉన్నాయి. నవాంశ లగ్నం వృశ్చిక లగ్నమైంది. లగ్నాధిపతి కుజుడు శుభుడు, ధన పంచమాధిపతి గురువు శుభుడు, భాగ్యాధిపతి చంద్రుడు శుభుడు. లగ్న చతుర్థపాధిపతులు మరియు విక్రమ షష్ఠాధిపతుల కలయిక శనికుజులపై గురుదృష్టి శుభప్రదం. చతుర్థ కేంద్రంలో పంచమ సప్తమ దశమాధిపతుల కలయిక రాజయోగం. ఈ లగ్నమునకు దశమాధిపతి రవి శుభుడు. దశమంలో బుధరాహువులు మరియు చతుర్థంలో ఉన్న నాలుగు గ్రహాల దృష్టి దశమ భావంపై బలం. కర్కాటక లగ్నం నుండి భాగ్యభావంపై గురు కుజ బుధ రాహు నాలుగు గ్రహముల దృష్టి మరియు భాగ్యభావములో కేతువు స్థితి. దశమ భావంపై రవి శుక్ర శని మూడు గ్రహముల దృష్టి. విక్రమభావం బలంగా ఉంది. అదేవిధంగా చంద్రలగ్న, రవిలగ్న, నవాంశ లగ్నముల నుండి కూడా అన్ని భావములు బలంగా ఉన్నాయి. ఇప్పుడు ద్వాదశ భావాల ఫలితాలు సంక్షిప్తంగా పరిశీలిద్దాము. లగ్నాధిపతి సప్తమ కేంద్రములో ఉన్నందున తరచూ ప్రయాణాలుంటాయి. విదేశీ పర్యటనలు వృత్తికి సంబంధించి ఉంటాయి. వైవాహిక జీవితంలో భార్య తరపు బంధువుల పాత్ర ఎక్కువని చెప్పాలి. లగ్నంలో శుభుడైన గురువు ఉచ్చనొందినందువలన ఆకర్షణీయమైన రూపం, మంచి ప్రవర్తన, సానుకూల దృక్పథం, నాయకత్వ లక్షణాలు, పాపభీతి ఉంటాయని చెప్పాలి.
గురువుకు ఆరవ భావాధిపత్యం ఉన్నందున పంచమ దశమాధిపతి యోగకారకుడు కుజుడు లగ్నంపై మరియు షష్ఠాధిపతిని చూస్తున్నందున జాతకునికి క్రీడలలో అమిత ఆసక్తి, విజయం ఉంటాయని చెప్పాలి. సహజ తృతీయాధిపతి మరియు ఈ లగ్నానికి తృతీయాధిపతి బుధుడు విక్రమభావములో ఉచ్చనొందినందున బాహ్య క్రీడలైన క్రికెట్ లాంటి ఆటలలో రాణించగలడని చెప్పాలి. రెండవ స్థానాధిపతి సూర్యుడు చతుర్థ భావములో చతుర్థాధిపతి మరియు సప్తమాధిపతితో కలయిక ధన సంపాదనలు, స్వీయ సంతోషాల కొరకు ఖర్చు పెడతారు. భూగృహ వాహన సౌకర్యాలు ఉంటాయి. మంచి విద్యావంతుడని చెప్పాలి. విక్రమాధిపతి విక్రమభావంలో ఉచ్చ, ధైర్య సాహసాలు ఎక్కువ, స్నేహితులు బంధువులు ఎక్కువగా ఉంటారు. బుధుడైనందువలన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. పుస్తక పఠనం, అనేక విషయములందు ఆసక్తి ఉంటుంది. విక్రమాధిపతి బలంగా ఉన్నందున ఏ పనైనా ఇది ఎంత కష్టమైనా పూర్తి చేస్తారని, మధ్యలో విరమించరని చెప్పాలి. తెలివి, లౌక్యం, కలుపుగోలుతనం, బహుభాషా జ్ఞానం ఉంటాయి. స్వతంత్ర భావాలు ఎక్కువ, విజయావకాశాలు ఎక్కువ అని నిర్ద్వందంగా చెప్పాలి. నాలుగవ భావంలో సుఖ సంతోషాలు, భూములు, ఇళ్ళు, విద్య, వాహనాలు, అమ్మ ఉన్నందున, ఇక్కడే నాలుగవ అధిపతి శుక్రుడు ఉన్నందున తల్లితో అనుబంధం ఎక్కువ, సుఖ సంతోషాలతో కూడిన జీవితం ఉంటుంది. విద్య, గృహము, వాహన సౌఖ్యములు అనుభవించగలరని చెప్పాలి. సంగీతంపై అభిరుచి ఉంటుంది. వేదాంత జ్యోతిష్యాలపై ఆసక్తి ఉంటుంది. ఏ లగ్నానికైనా ఆర్థిక స్థావరాలు ధనలాభాలైన రెండు పదకొండు స్థానాలే. దీనికి అధిపతులైన రవి శుక్రులు చతుర్థ కేంద్రంలో స్థితి, పైగా ఉచ్చ శని. ధన సంపదలకు లోటు ఉండదని చెప్పాలి. ఆరవ భావాధిపతి లగ్నములో ఉన్నందున, ఆరవ భావంలో యోగకారకుడు కుజుడు ఉన్నందున, గురువు పంచమ భావంపై మరియు భాగ్యభావంపై దృష్టి ఉన్నందున, కుజుడు అటు భాగ్యభావంపై దృష్టి షష్ఠభావం నుండి, అంతేగాక అష్టమ దృష్టితో షష్ఠ భాగ్యాధిపతి గురునిపై దృష్టి. ఈ కారణంగా ఈ జాతకుడు క్రీడలు, పోలీస్, ఆర్మీ, వైద్యం మొదలైన రంగాలలో రాణించగలడని చెప్పాలి. ఏడవ భావాధిపతి చతుర్థంలో ఉచ్చ, సప్తమంలో లగ్నాధిపతి చంద్రుడు. మంచి కుటుంబ నేపథ్యం, ఉన్నత విద్య, అందమైన భార్య ఫలితాలుగా చెప్పాలి. లాభాధిపతి శుక్రుడు గురించి ముందుగానే చెప్పుకున్నాం. జన్మలగ్న, చంద్రలగ్న, రవిలగ్న, నవాంశ లగ్నముల నుండి వృత్తి స్థానం బలంగా ఉంది. అంతేకాదు, సదరు లగ్నాలకు యోగకారకులు కూడా బలంగా ఉన్నందున వృత్తి ఉద్యోగాలలో ఉన్నత స్థితికి చేరుకుని రాజయోగ సమానమైన హోదాను అనుభవించగలరని చెప్పాలి.
తొమ్మిదవ స్థానాధిపతి లగ్న స్థితి వలన స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకోగల అదృష్ట జాతకుడని చెప్పాలి. కేతు స్థితి వలన, కేతువుపై కుజ దృష్టి వలన మరియు బుధరాహు దృష్టి వలన కొంత నిర్లక్ష్యం, దూకుడు, గర్వం ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ గురువు స్థితి, గురు దృష్టి సమతుల్యతను ఇవ్వగలదు. ఆరో భావంలో కుజుని స్థితి శత్రు విజయాన్ని ఇవ్వగలదు. కుజునిపై శని దృష్టి వలన అనారోగ్యం, ఆకస్మిక ఇబ్బందులు లాంటి వాటి గురించి నేను ప్రాధాన్యత ఇవ్వనందున ఇక్కడ చెప్పటం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే దీనికి అంతుండదు. ఈ జాతకునికి ప్రస్తుతం కుజ మహర్దశ జరుగుతున్నది. తర్వాత దశలు రాహు, గురు, శని మహర్దశలు యోగించగలవని తెలియజేస్తూ ఈ బాలుడిని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అరే అయితే నీవు భలే వీరుడవే, లోకమంతా నీకు జడిసిపోవునులే.